ఇక ఇదే కంటిన్యూ చేద్దాం, ఈయన ఉన్నాం కాబట్టి. సో రైతు పథకాలపై కోతల, నిన్న harish rao ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి, సో రైతుకు సంబంధించిన పథకాలు ఏవైతున్నాయో వాటిపైన కోతలా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాడు. రైతులను సెల్ఫ్ డిక్లరేషన్ కోరడం అన్యాయం, మాజీ మంత్రి తన్నీరు harish rao. రాష్ట్రంలో రైతులకు ఇచ్చే పథకాలన్నింటిలోనూ కోతలు పెడుతూ రేవంత్ సర్కార్ వారి బతుకులకు బతుకులతో ఆడుకో ఆడుకుంటుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు harish rao విమర్శించారు. బుధవారం సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. rythu bharosa కోసం రైతులు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పడం అన్యాయమని, అన్నదాతలను అవమానపరిచినట్లే అని అన్నారు. వానాకాలం యాసంగి కలిపి రైతుల భరోసా రైతు రైతులకు భరోసా కింద పదిహేను వేలు ఇవ్వాలని బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఇక పసుపు, అల్లం, చెరుకు రైతులకు ఒకసారి మాత్రమే రైతు భరోసాను ఇస్తామనడం వారి కడుపును కొట్టడమే అని వాపోయారు. రైతు కూలీలకు ఇచ్చే ఉపాధి హామీ డబ్బులను వారికి ఇవ్వకుండా దారి మళ్లించుతున్నారని విమర్శించారు. ఇక కాంగ్రెస్ పవర్లో పవర్లోకి వచ్చాక రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగి దక్షిణ భారత్లోనే నెంబర్ వన్ స్థానంలో ఉండడం సిగ్గు చేయడాన్ని విమర్శించారు. ఎందుకంటే మనం చూసినాం మొన్న మొన్నటి వరకు కొన్ని రైతులకు సంబంధించి ఏవైతున్నాయో, సో దాంట్లో రైతు సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్స్ చేయాలని చెప్పేసి ఆ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, కొన్ని సందర్భాల్లో చెప్పడం చూసినాం మనం అక్కడక్కడ. అయితే ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వడం అసలు ప్రా కరెక్ట్ కాదు. అండ్ అలాగే ఇప్పటి వరకు రైతు బంధు కింద పైసలు రాలేవు కదా, అయితే యాసంగి కావచ్చు వానాకాలం వచ్చి రెండు పంటలకు కలిపి ఈ రెండు పంటలకు కలిపి కూడా ఇవ్వాలి అని చెప్పేసి తను డిమాండ్ చేసిన పరిస్థితి. అండ్ రేవంత్ హోంశాఖను తన దగ్గరనే పెట్టుకుని పోలీసులు రాజకీయ కక్ష సాధింపులకు వాడుకుంటున్నారని మండిపడ్డారు. తమ న్యాయం తమకు న్యాయంగా రావాల్సిన డిమాండ్లను కోరితే రాష్ట్రంలో ముప్పై ఆరు మంది పోలీసులను సస్పెండ్ చేశారని వివరించారు. వెంటనే వారిని విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో ఎమ్మెల్యే ప్రభాకర్, సో ఇట్లా వీళ్ళందరూ కూడా పాల్గొని మాట్లాడారు.